తండ్రి గారి తల్లి గారికి ఉన్న సేవకులకు, సేవకులకు, విశ్వాసులకు మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం అంటే మరి మాకైతే గృహం లేదండి. మరి గృహం లేనప్పుడు అక్కడ చిన్న తాటాకు ఇంట్లో ఉండేవాళ్ళం అండి. తాటాకు ఇంట్లో ఉంటా మరి ఇక్కడ స్థలం ఇచ్చారని గవర్నమెంట్ స్థలం ఇచ్చినప్పుడు మరి ఆత్మ తండ్రి గారికి తల్లి గారికి చెప్పి మరి ఆత్మ తండ్రి గారి తల్లి గారు ఇక్కడ మరి ఫస్ట్గా మాకు ప్లాన్ వేసారండి వచ్చి. మరి వేసినప్పుడు మరి మేము ఈ గృహం అయితే కట్టుకోవడం జరిగిందండి. మరి నిజంగా నేను చెప్పాలంటే మరి మన గృహం అయితే నేను కట్టవలసిన వాడిని కాదండి. మరి ఆత్మ తండ్రి గారు తల్లి గారు ఇక్కడ అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన ద్వారా మరి యేసుప్రభు వారు మరి మంచి గృహాన్ని ఇచ్చారండి. మరి ఈ గృహం నిజంగా నేను కడతానని అనుకోలేదండి. యేసుప్రభు వారు కట్టించారండి ఈ గృహాన్ని కూడా. మరి ఇంత ఇదిగా కడతానని కూడా నేను అనుకోలేదండి. ఇప్పుడు మేము ఈ గృహం కట్టి 3 సంవత్సరాలు నిండిపోయిందండి. మరి ఇదంతా ఆత్మ తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన, ఇక్కడ అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన అండి. మరి మాకు సంతానం లేనప్పుడు కూడా మరి ఆత్మ తండ్రి గారు తల్లి గారు కొన్ని మాటలు చెప్పారండి. ఆ మాటలు వినడం ద్వారా యేసుప్రభు వారు మరి మాకు మంచి ఇద్దరు బిడ్డలను కూడా ఇచ్చారండి. ఈ గృహంలోకి వచ్చిన తర్వాత మరి యేసుప్రభు వారు మంచి గృహాన్ని ఇచ్చారండి, మంచి బిడ్డలను ఇచ్చారు, మరి మంచి ఆరోగ్యాలు ఇచ్చారండి. మరి ఇదేనండి మరి సాక్ష్యం. మరి మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుని చూస్తున్నాం. మీ అందరికీ నా వందనాలండి.